ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రముఖ నటుడు, మిమిక్రీ కళాకారుడు శివారెడ్డి. ఈయన పరిచయం తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే శివారెడ్డికి ఒక తమ్ముడు ఉన్నాడు అన్న విషయం చాలామందికి తెలియదు. అతని పేరు సంపత్. ఇటీవలే నటనారంగ ప్రవేశం చేసిన ఇతడు హీరోయిన్ పూర్ణ ప్రధాన పాత్రలో నటించిన అవంతిక అనే చిత్రంలో వంద కోట్లు ఎమ్మెల్యే దుర్గేష్ అంటూ, అల్లరి నరేష్ నటించిన మేడమీద అబ్బాయిలో సైన్ టీటా కాస్ టీటా అని కన్ఫ్యూజ్ అవుతూ, ప్రముఖ దర్శకుడు కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో నందమూరి నటసింహం బాలయ్యబాబు, నయనతార జంటగా నటించిన జయసింహ చిత్రంలో బాలయ్యబాబు స్నేహితుడిగా ప్రేక్షకుల ముందుకొచ్చాడు. వివరాల్లోకి వెళ్తే శివారెడ్డి తన మిమిక్రీ నటనా ప్రతిభతో అందరినీ అలరిస్తుంటే తన సోదరుడు సంపత్ మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాడు. రాజశేఖర్ వాసం దర్శకత్వంలో జెమినీ ఛానల్లో ప్రసారమయ్యే జూ లకటకా కామెడీ షోకి ఫటాఫట్ ఫన్నీ స్కిట్లో స్పెషల్ ఎంట్రీ ఇచ్చిన సంపత్ తోటి నటీనటులు, యాంకర్, జడ్జెస్తో సహా తన నటనా ప్రతిభతో అందరినీ ఆకట్టుకుని కంటతడి పెట్టించాడట. అంతేకాదండోయ్, ఇతగాడు బాలీవుడ్లో తెరకెక్కుతున్న ఓ చిత్రంలో ఎజాజ్ ఖాన్ తమ్ముడిగా, తమిళంలో తెరకెక్కుతున్న ఓ చిత్రంలో సైకోగా, కన్నడలో మరో ప్రముఖ హీరో చిత్రంలో విలన్గా, ఇటు తెలుగులో హిట్ దర్శకుడు సంపత్ నంది నిర్మిస్తున్న పేపర్ బాయ్, comedian Srinivas Reddy హీరోగా నటిస్తున్న జంబలకిడి పంబ, దళపతి టైటిల్తో తెరకెక్కుతున్న చిత్రాలతో పాటు మన మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ సైరా నరసింహారెడ్డి చిత్రంలోనూ అవకాశం దక్కించుకోవడం విశేషం. సంపత్ తన అన్న శివారెడ్డిలా ప్రేక్షకులందరికీ దగ్గరవ్వాలని కోరుకుంటూ, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.